చాలా అప్పుల్లో ఉన్నారా బాబు, చాలా బాధల్లో ఉన్నాను, ఎలా ఏంటి అని ఆలోచిస్తున్న వాళ్ళు చాలా సింపుల్గా మహాశివరాత్రి రోజు మీ కష్టాల నుంచి విముక్తి కోసం ఈ మూడు పరిహారాలు పాటించండి. సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారేమో, లైఫ్ ఏమైనా మారిద్దేమో చూద్దాం. దేవుడి మీద నమ్మకం పెడదాం. మగుమాస కృష్ణపక్ష చతుర్దశి తేదీ నాడు మహాశివరాత్రిని జరుపుకుంటారు. శివుడిని పూజించేందుకు అత్యంత ప్రత్యేకమైన రోజు. దీనివల్ల భక్తులు అన్ని కోరికలు నెరవేరుతాయని అందరూ నమ్ముతాం కదా. సో ఈ మహాశివరాత్రికి మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటంటే, మహాశివరాత్రి పర్వదినం <clears throat> sorry పవిత్ర పర్వం శివపార్వతి పూజకు అంకితం చేయబడింది. ఈ శుభదినాన భగవంతుడు మాతా పార్వతి వివాహ వివాహం జరిగింది. సో అందుకే మహాశివరాత్రి పవిత్ర పర్వం శివపార్వతికి పూజకు ప్రత్యేకమైనగా చెబుతూ ఉంటారు. సో ఈ ఏడాది వచ్చేసి మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి వస్తుంది. సో ఈ రోజున శివభక్తులు జీవితంలోని అన్ని దుఃఖాల నుండి విముక్తి పొందాలని నేను కోరుకుంటున్నాను. అందరూ అదే కోరుకుంటారు. సో ఉపవాసం ఉంటారు. సో శివలింగానికి జలాభిషేకం చేస్తారు. శివపార్వతిని విధి విధంగా పూజిస్తారు. మహాశివరాత్రి రోజున దాంపత్య జీవితం, ఆర్థిక పరిస్థితి మరియు ఆరోగ్యంతో సంబంధిత సమస్యలు ఏమన్నా ఉంటే విముక్తి పొందేందుకు ప్రత్యేకమైన పరిహారాలు చేయండి. సో మహాశివరాత్రి రోజున కొన్ని పరిహారాల ద్వారా జీవితంలోని అన్ని దుఃఖాల నుండి విముక్తి పొందండి. సో శివరాత్రి నాడు మీరు చేయవలసిన సులభమైన పరిహారాలు ఏంటో నేను ఇప్పుడు చెప్తాను. మహాశివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి పాలు కానీ, పెరుగు కానీ, తేనె కానీ, లేదంటే గంగాజలం అంటే వాటర్ అండి, అభిషేకం చేయవచ్చు. రుద్ర రుద్ర సారీ రుద్రాక్షలతో కూడా మనం అభిషేకం చేయొచ్చు. రుద్రాక్షలతో అభిషేకం చేయడం వల్ల భక్తులకు శివుని ప్రత్యేక అనుగ్రహం కలుగుతుందని మన పూజారులు అనే వాళ్ళు అందరూ కూడా చెప్తూ ఉంటారు. అలాగే జీవితంలో సుఖ సంతోషాలు, సంపదలు వస్తాయని నమ్ముతారు. ఇక మహామృత్యుంజయ మంత్రాన్ని జపం చేయండి ఖచ్చితంగా. ఆ రోజు మీరు ఉపవాసం ఉన్న టైంలోనో, జాగారం ఉన్న టైంలోనో ఈ జపాన్ని మీరు ఖచ్చితంగా జపం చేయండి. సో దీనివల్ల ఏంటంటే మీకు దోషాలు ఏమైనా ఉంటే దోషాల నుంచి విముక్తి వస్తుందని చెప్పేసి అందరూ చెప్తుంటారు. సో జపం చేయడం మర్చిపోకండి. అలాగే శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించండి. ఇది రెగ్యులర్గా మనం అందరూ చేసేదే. సో శివుడికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం, అత్యంత ప్రియమైనది. సో ఆ రోజున భగవంతుడికి బిల్వపత్రంతో పూజించి సమర్పించడం ద్వారా, బిల్వపత్రం సంప్రదించడం సమర్పించడం వల్ల త్వరగా ప్రసన్నమై భక్తుల కోరికలు నెరవేరుతాయని అందరూ నమ్ముతుంటారు. సో ఇది నాకు ఒక పూజారి గారు చెప్పింది మాత్రమే నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఏముంది, డైలీ డైలీనో వీక్లీనో గుడికి వెళ్తాము. ఈ శివరాత్రి రోజు పవిత్రంగా నేను చెప్పిన ఇవన్నీ చేస్తే కొంచెం ఉన్న కష్టాల నుంచి కొంచెమైనా గట్టెక్కుతామేమో, ఒక చిన్న ప్రయత్నం చేద్దాము. నేను కూడా చేయబోతున్నాను. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.